Go back Madhavi, go back, go back, go back Madhavi, go back, go back, go back Madhavi, go back, go back. స్థానికులే ముద్దు, స్థానికులే ముద్దు, స్థానికులే ముద్దు. జై జగన్, జై జగన్, జై జగన్, జై జై జగన్.
అదే అవసరమైతే పచ్చ కండువా కప్పుకొని ఎవరికైతే మీరు భయపడి సామాజిక వర్గ పరంగా ఇచ్చారో నాకు తెలియదు, నాన్ లోకల్ తీసుకొచ్చి పెట్టారు. మేమే ఓడించి
ఏమని మాధవికి తప్పించమనండి. ఇక్కడ ఎవరు ఏ సామాజిక వచ్చినా మేము ఖచ్చితంగా చేస్తామండి.
గొడ్డేటి మాధవ్ గారు హుకుంపేట మండల హెడ్ క్వార్టర్లో మరి వీధి లైట్లు అలాగే డస్ట్బిన్నులు కార్యక్రమం అంటే పంపిణీ కార్యక్రమం కోసం విచ్చేశారు. మరి విచ్చేసినటువంటి కార్యంలో నేను జడ్పీటీసీగా ఇక్కడ పనిచేస్తున్నాను. నాకు ఎటువంటి సమాచారం అయితే లేదు.
మీరు why not 175 బదులుగా why not magic figure అనే పరిస్థితి తీసుకురాకండి.
మా ఎంపీ గారు అని చెప్పి చూసి చెప్పేటటువంటి గుర్తులు లేనటువంటి పరిస్థితులు మా జనాలకైతే ఉన్నాయి. కాబట్టి ఆవిడని ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకిస్తున్నాం. ఇటు పార్టీ నాయకులు అయితేనేమి, మేము మరి అలాగే ప్రజలైతేనేమి.
Andhra Ooty News స్వాగతం.
అరకు ఎంపీ గొడ్డేటి మాధవికి స్వంత పార్టీ నేతల నుండే నిరసన సెగ తగిలింది. ఎంపీ గోబ్యాక్ అంటూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు నినాదాలు చేశారు. అరకు ఎంపీ గొడ్డేటి మాధవికి ఇటీవల వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అరకు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా పార్టీ అధిష్టానం నిర్ణయించడాన్ని పలువురు ఆమె అభ్యర్థిత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అరకు నియోజకవర్గం హుకుంపేటలో ఎంపీ నిధులతో గ్రామ పంచాయతీలకు మంజూరు చేసిన స్ట్రీట్ లైట్లు, డస్ట్ బిన్స్ పంపిణీ కార్యక్రమంలో ఎంపీ గొడ్డేటి మాధవి శనివారం పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో హుకుంపేట ఎంపీడీఓ కార్యాలయం నుండి బయటకు వస్తున్న ఎంపీని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నల్ల బ్యాడ్జీలు ధరించి మాధవి గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తూ అడ్డగించే ప్రయత్నం చేశారు. పోలీసులు నిరసనకారులను వాహనాలకు అడ్డంగా వెళ్లకుండా అడ్డుకున్నారు. ఈ సందర్భంగా వైసీపీ నేతలు మీడియాతో మాట్లాడుతూ స్థానికులను కాదని వైసీపీ టికెట్ కేటాయిస్తే తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు.
అరకు నియోజకవర్గంలో ఇలాగైపోయింది. మాకు 6 మండలాలు ఉన్నాయి. 6 మండలాల్లో మేము ఎవరు లేదా? 6 మండలాల్లో మేము ఎవరు లేదా? పార్టీ కాబట్టి ఏ పార్టీ అయినా పర్వాలేదు, 6 మండలాల్లో ఎవరు మనుషులు లేరా అని.
హుకుంపేట మండలం ములియాపుట్టు వైఎస్ఆర్ సర్పంచ్ అయినా నేను సుబ్లారి సంటమ్మ. అయితే ఇప్పుడు మాకు జరిగిన అన్యాయాన్ని బట్టి నేను మాట్లాడడం జరుగుతుంది. ఎలాగంటే ఇప్పుడు మా మా 6 మండలాల్లో మరి అంత తెలివితేటలైనట్టు వాళ్ళు, అంత మేధావులు ఎవరు లేరండి. గొడ్డేటి మాధవ్ అన్న ఆవిడకి, ఆవిడ ముక్కు ఎరగము ముఖం ఎరగం. ఎప్పుడు కూడా ఇక్కడ మీటింగ్లు అయినప్పుడు వచ్చినప్పుడు మేము కలిసి అమ్మ మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అంటే కూడా ఫోన్ నెంబర్ కూడా ఇవ్వకుండా మా పక్క చూడకుండా మేము సర్పంచులుగా అడిగినప్పుడు కూడా నేను ఎన్నోసార్లు అడిగాను ఆవిడకి, కానీ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వలేదు మాకు. కనుక చాలా బాధపడ్డాం. వైజాగ్ వెళ్ళాను ఎన్నోసార్లు, మేడం దగ్గర కలుద్దాం వెళ్ళాను కానీ వెళ్ళలేకపోయాను. ఏంటంటే ఆవిడ ఫోన్ నెంబర్ మా దగ్గర లేదు. కనుక మాకి జగనన్న మాకు కావాలి, మా వైఎస్ఆర్ పార్టీ ఇక్కడ మళ్ళీ మేము నిలబెట్టుకోవాలి అంతే. మా 6 మండలాల్లో ఏం పెద్దబయలి, ముంచంపుట్టు, హుకుంపేట, డుంబిరిగూడ, అరకువేలి, అనంతగిరి ఏ మండలంకైనా ఎవరికి ఇచ్చినా సరే టికెట్, ఏ 6 మండలాల్లో సంబంధించిన టికెట్ ఎవరికి ఇచ్చినా మేము అదగంగా మేము మెజార్టీతో గెలిపించుకుంటామని కోరుతున్నాము. అయ్యా గవర్నమెంట్ వారు మొన్న జరిగినట్టు కార్యక్రమాలకి కళ్ళు తెరిచి చూడలేదా? వచ్చినంటే మా గిరిజన ప్రజలకు చూడలేదా? ఎంత ప్రజలకు వచ్చినారు వైఎస్ఆర్ ప్రజలు అందరూ కూడా మంచి బాధలతోని ఏడుపు దుఃఖాలతోని కన్నీరులో మునిగిపోయాము మా 6 మండలాల్లో.
చెప్పండి సార్ రఘునాథ్ గారు.
నా పేరు సమర్డి రఘునాథ్, అరకు పెదలబుడు మాజీ సర్పంచ్, అరకు నియోజకవర్గ సీనియర్ నేత, ఆశావాలు 2024 ఎమ్మెల్యే ఆశావాలండి. ఈరోజు మేము go back go back Madhavi go back అని మేము నినాదాలు చేస్తున్నాం, నిరసన తెలియజేస్తున్నామండి. ఇది అధిష్టానం తెలుసుకోవాల్సింది బాధ్యత, అధిష్టానం నిర్ణయం తీసుకున్న నిర్ణయం వెనక తీసుకోవాలండి. ఈరోజు మాధవి గారు ఎంపిక చేసి మాకు ఏది చేసింది. ఈరోజు రఘునాథ్ అంటే ఎవరు? ఈరోజు ఉద్యమాలు ముందు వెళ్ళాలంటే రఘునాథ్ అని ఫోన్లో నేను శివప్రసాద్ అని ఫోన్ వస్తుంది. ఇది కరెక్ట్ కాదండి. ఈరోజు 4 సంవత్సరం మీరు ఏట్ చేశారు, ఎంపీగా ఉండి ఏట్ చేశారండి మీరు. దానికి మీరు జనాలకి ఏటి సమాధానం చెప్తారు? అలాంటి ఆలోచించి తప్పకుండా మాధవి గారికి ఇన్ఛార్జ్ ఇచ్చింది తప్పకుండా వెనక తీసుకోవాలండి. అధిష్టానం ఇది చూసుకోవాల్సిన బాధ ఉంది. 6 మండలాలు అయితే మేము వ్యతిరేకిస్తామండి. అందులో 6 మండలాలు నియోజకవర్గాల్లో ఆశావాహులు ఉన్నామండి. ఇందులో సర్వే చేసి ఎవరికైనా మీరు ఏ సామాజిక ఇచ్చినా పర్వాలేదు, మేము కలిసికట్టుగా చేస్తామండి.
నా పేరు రేగం మత్స్యలింగం అండి. నేను ప్రస్తుతం అరకు నియోజకవర్గం హుకుంపేట మండలం జడ్పీటీసీగా పనిచేస్తున్నాను. అయితే ఈరోజు గొడ్డేటి మాధవ్ గారు హుకుంపేట మండల హెడ్ క్వార్టర్లో మరి వీధి లైట్లు అలాగే డస్ట్బిన్నులు కార్యక్రమం అంటే పంపిణీ కార్యక్రమం కోసం విచ్చేశారు. మరి విచ్చేసినటువంటి కార్యంలో నేను జడ్పీటీసీగా ఇక్కడ పనిచేస్తున్నాను. నాకు ఎటువంటి సమాచారం అయితే లేదు. అంటే ఇక్కడ నేను ప్రోటోకాలు లేకుండా వాళ్ళు దొడ్డిదారిన వచ్చేసి వాళ్ళు ఏదో కార్యక్రమాలు చేసుకొని వెళ్ళిపోవడం అనేటువంటి జరిగింది. అయితే ఈరోజు మేము మరి ఇక్కడ స్థానికులకే ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలనేటటువంటి ఉద్దేశంతో మేము నిరసన కార్యక్రమాలు అయితే తెలియజేస్తున్నాము. ఎందుకంటే గొడ్డేటి మాధవి గారిది ఈ నియోజకవర్గం కాదు. ఆమె గతంలో ఎంపీగా పనిచేసినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో ఆవిడకి పూర్తిగా అవగాహన లేక లేదా అనుకుంటే ఆవిడ మరి ఏ ఉద్దేశంతో కానీ ఏ ప్రాంతంలో కూడా మరి ఈమె మా ఎంపీ గారు అని చెప్పి చూసి చెప్పేటటువంటి గుర్తులు లేనటువంటి పరిస్థితులు మా జనాలకైతే ఉన్నాయి. కాబట్టి ఆవిడని ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకిస్తున్నాం. ఇటు పార్టీ నాయకులు అయితేనేమి, మేము మరి అలాగే ప్రజలైతేనేమి. మరి గతంలో ఇంకో విషయం నేను చెప్పదలుచుకున్నది ఈ సందర్భంగా ఏంటంటే, గొడ్డేటి మాధవి అనేటటువంటి దానికి వాళ్ళ నాన్నగారు గతంలో ఎమ్మెల్యే దేవుడుగా పనిచేశారు అనేటటువంటి దాంతోటే ఆమెకు టికెట్ కేటాయించడం అనేటటువంటి జరిగింది వైసీపీ నుంచి. కానీ ఆవిడ వైసీపీ జెండా ఏ రోజు మోసిందని చెప్పేసి నేనైతే ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మేము ఉద్యోగాలు మానేసి వచ్చి సుమారు 5 సంవత్సరాల నుంచి నేను ఈ రోజు వరకు పార్టీ జెండాను మోస్తూనే ఉన్నాను. కానీ మాలాంటి వాళ్ళకి ఏంటంటే ఎటువంటి గుర్తింపు అనేటటువంటిది లేకపోవడం నిజంగా బాధాకరమైనటువంటి విషయంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మరి నాలాంటి వాళ్ళు చాలామంది పార్టీకి ఆహర్నిశలు కృషి చేసి వాళ్ళందరూ కూడా పార్టీ జెండాలు మోసి ఈ రోజు వరకు ఏదో ఎదుగుదాం అనేటటువంటి ఒక స్థాయి అంటే ఒక ఆలోచనతో ఉన్నారు. కానీ అలాంటిది ఎవరు కూడా సరైనటువంటి ప్రాధాన్యత కల్పించినటువంటి దాఖలాలు అయితే ఈ రోజు లేదు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, వాళ్ళందరూ పార్టీ పదవులు పొందుతున్నారు. లేదనుకుంటే పార్టీ ఇచ్చినటువంటి మరి ఈ అరకు నియోజకవర్గం నుంచి లబ్ధి పొందినటువంటి వాళ్ళు చాలామంది కనిపిస్తున్నారు. కానీ ఇక్కడ పార్టీ కష్టపడినటువంటి కేడర్కి అయితే సరైనటువంటి సముచితమైనటువంటి స్థానాలు కల్పించడం లేదనే భావిస్తున్నాను. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా పార్టీ గుర్తించి ఈ స్థానికంగా ఈ 6 మండలాలకు సంబంధించినటువంటి వ్యక్తులకి ఎవరికో ఒకరికి ఇక్కడ మరి పార్టీ టికెట్ కేటాయించవలసినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి పార్టీ ఒక్కసారి పునరాలోచించి ఈ సర్వేలు ఏదైతే చేశారో దాన్ని ఒకసారి మళ్ళీ రివ్యూ చేసుకొని దాని మీద ఏ వ్యక్తి అయితే ఈ సమాజానికి లేదనుకుంటే ఈ ప్రాంత ప్రజలకి ఉపయోగపడతాడనేటటువంటి దాని మీద ఒకసారి ఆలోచన చేసి అలాంటి వ్యక్తి మంచి వ్యక్తికి టికెట్ కేటాయిస్తే ఖచ్చితంగా ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ గెలవడానికి ఆస్కారాలు అయితే ఉంది.
ముఖ్యంగా గొడ్డేటి మాధవి అనే ఆమె, ఆవిడ నాన్ లోకల్. ఎందుకంటే ఈ ప్రాంతానికి చెందిన, ఈ నియోజకవర్గానికి చెందిన ఆవిడ కాదు. వేరే నియోజకవర్గం నుంచి ఇక్కడ నాయకులు లేనట్టు, విద్యావంతులు లేనట్టు, ఆశావాహులు లేనట్టు అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చి నియమించడం ఇది చాలా బాధాకరం. ఇప్పటికే 3-4 రోజులుగా మేము నిరసనలు తెలుపుతున్నాం. ఇది ఎంత ఉధృతం చేసినప్పటికీ ఒకవేళ ప్రభుత్వం దిగిరాకపోతే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నిర్ణయం మార్చుకోకపోతే మాత్రం ఇది మరింత ఉధృతం చేసి గ్రామ స్థాయిలో తీసుకువెళ్తాం. ఎందుకంటే ఆవిడ నాన్ లోకలే కాకుండా ఒక నాన్ ట్రైబ్ని పెళ్లి చేసుకున్నారు, బీసీ వ్యక్తిని. ఒక బీసీ వ్యక్తి వచ్చి మా గిరిజన ప్రాంతంలో, మా నియోజకవర్గంలో పరిపాలన సాగిస్తానంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ఒప్పుకునేది లేదు. అమ్మ మాధవమ్మ, ఇన్ని రోజుల నిరసనలో రకరకాలుగా మా భావాలను వ్యక్తం చేశాం.
మీడియా మిత్రుల ద్వారా మేము ముందుకు తీసుకెళ్ళాం. ఈరోజు ఇంకొక విషయం మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. మీకు నిజంగా జగనన్న గారి మీద ప్రేమాభిమానాలు, ఆయన ఇంకొకసారి సీఎంగా గెలవాలనే ఉద్దేశం మీకు నిజంగా ఉంటే, మీకు చెల్లెలుగా భావించి రాఖీ కట్టి సొంత చెల్లెల్లా చూసుకొని అంత ఆప్యాయత పంచుతున్నప్పుడు మీరు మా అన్నయ్య సీఎం అవ్వాలి కనుక మీరు అన్నయ్య మీరు నాకు కేటాయించిన స్థానం నాకు కరెక్ట్ కాదు, నాకు అక్కడ ప్రజాదరణ లేదు, నాకు అక్కడ ఎవరితో సత్సంబంధాలు లేవు అని మీరు నిరభ్యంతరంగా ఒప్పుకుంటే గుండెల్లో పెట్టుకున్న మీ జగనన్న, అదే మన జగనన్న నెత్తి మీద పెట్టుకునే పరిస్థితి వస్తుంది. అలా కాకుండా పోతే పోని నాకేం పోయింది, సీట్ వచ్చింది, పార్టీ ఫండ్ వచ్చింది, సరదాగా పోటీ చేస్తాను, పోయినా నాకేం నష్టం అనుకుంటే నిండా మునిగిపోయేది మీరే కాదు, మా భవిష్యత్తు కూడా మునిగిపోతుంది. ఎన్నో ఏళ్లుగా ఇక్కడ ఎంతో మంది కార్యకర్తలు, అభిమానులు కాయకష్టం చేసుకొని మీకు తెలిసిందే, కార్యకర్తలకి ఈ రోజు దాకా జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు, కుదరలేదు, కుదరకపోవడం వల్లే ఇలా చేయలేదు. అయినా సరే ఆయన వెంట నడుస్తున్నారంటే ఆయన తీసుకున్నటువంటి వినూత్న నిర్ణయాలు, పేదల గురించి ఆలోచించే తత్వం, అందుకోసమనే కేవలం కార్యకర్తలు ఏ రకంగా లబ్ధి పొందకపోయినా వాళ్ళు కాయకష్టం చేసుకున్న రూపాయి తీసుకొచ్చి ఈ రోజు జగనన్న వెంట నడిచి జై జగన్ అనే నినాదం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గ్రౌండ్ లెవెల్లో బలోపేతం చేస్తున్నారు. అలా ఇప్పటికే ప్రతిపక్షాల వారు ఈ ఏదైతే నాన్ ట్రైబ్ రేపొద్దున్న బీసీ వ్యక్తి ఎమ్మెల్యేగా ఎన్నికైతే ఎంత ఇబ్బందిగా ఉంటుందో మీరే చూడండి అమ్మా అంటూ ప్రచారం చేసుకొని దాన్నే ఆయుధంలో మలుచుకొని ఈ ఒక బీసీ భర్త కలిగినటువంటి ఒక గొడ్డేటి మాధవి నాన్ లోకల్కి మీరు ఓటేసి గెలిపించి మీరు ఆవిడ వెంట నడుస్తారా? ప్రతిపక్షం అని చూడకుండా మా వెంట నడిస్తే మన ప్రాంతం మన మనిషి అని అభివృద్ధి చేస్తే నా వెంట నడుస్తారని ప్రతిపక్షాలు వాళ్ళ నినాదాలు మొదలు పెట్టడం జరిగింది. రేపొద్దున్న పార్టీ కార్యకర్తలుగా మేము కూడా మేము పార్టీ వెనక నడిచినప్పటికీ ఈ ఒక్క నాన్ ట్రైబ్ నాన్ లోకల్ అనే నినాదం ప్రతిపక్షాలని గెలిపించడం తథ్యమని మేము భావిస్తున్నాం. అలా కాదని చెప్పేసి బీసీ వ్యక్తి అయినటువంటి మా శివప్రసాద్ అన్న గారిని తీసుకొచ్చి మీరు ప్రచారానికి పంపించినట్లయితే ఒక బీసీ వ్యక్తి ప్రచారం చేస్తే ఓటేయడానికి మేము సిద్ధంగా లేము. అటువంటి వారి చేతుల్లో మా అధికారాన్ని తీసుకెళ్లి ఆయన చేతుల్లో పెట్టి మేము కీలుబొమ్మలు అవ్వాలనుకోవటం లేదు. కాబట్టి దయుంచి మీరు ఇవన్నీ పరిగణనలోకి తీసుకొని ఇప్పటికే మా విచారాన్ని, మా ఆవేదనని రకరకాలుగా వ్యక్తపరచడం జరిగింది. మేము 10 మంది అయినా సరే ఒక్కడైనా సరే నిలబడి చివరి వరకు పోరాడి మేము మా పోరాట పటిమను చూపించి మేము ఏదైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నామో నాన్ లోకల్ వద్దు, లోకలే ముద్దు అని జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అర్థం చేసుకొని మా అభ్యర్థిని ఇన్ఛార్జిని మార్చి మా స్థానిక నాయకుడిని మీరు పెట్టినట్లయితే చాలా సంతోషం. లేని పక్షంలో మా నాయకులు కానీ అభ్యర్థులు కానీ పార్టీ కేడర్ మొత్తం నియోజకవర్గంలో ఒక నిర్ణయానికి ఆల్రెడీ వచ్చి ఉన్నారు. మొత్తం నియోజకవర్గం మొత్తం కూడా చర్చించుకోవడం జరిగింది. నిర్ణయాన్ని మార్చుకోకపోతే మా పార్టీ పదవులకు కార్యకర్తలు కానీ అభిమానులు అందరూ కూడా ఎవరైతే సభ్యత్వం కలిగి ఉన్నారో, పార్టీ పదవులు కలిగి ఉన్నారో, ఎంపీటీసీలు అయితేనేమి, పార్టీ పదవులు కలిగిన వారైతేనేమి, మూకుమ్మడిగా 1000 మందికి తగ్గకుండా ఒకేసారి రాజీనామా చేసి పదవులకి సభ్యత్వానికి, అదే అవసరమైతే పచ్చ కండువా కప్పుకొని ఎవరికైతే మీరు భయపడి సామాజిక వర్గ పరంగా ఇచ్చారేటో నాకు తెలియదు, నాన్ లోకల్ తీసుకొచ్చి పెట్టారు. మేమే ఓడించి దయించి క్షమించాలి ఈ మాట అన్నందుకు తప్పటం లేదు. ఎందుకంటే పార్టీ కార్యకర్తలు అభిమానుల మనోవేదన మీకు అవసరం లేనప్పుడు మాకు కూడా పార్టీ అవసరం లేదనే ఈ నిరసన కార్యక్రమం ద్వారా తెలియజేసుకుంటాను నేను. కాబట్టి మీరు దీన్ని అర్థం చేసుకొని, మా ఆవేదన అర్థం చేసుకొని మీరు అభ్యర్థిని మార్చి మా చేత మా చివరి రక్తపొట్టు వరకు మా చెమటోడ్చి మా చేత కష్టపెట్టించి మీ పార్టీకి మేము విజయాన్ని అందించే బాధ్యత మేము పూర్తిగా తీసుకుంటాం. లేని పక్షంలో మీకు ఉండేవి 170 సీట్లు కావు, why not 174 అని ప్రచారం చేసుకోండి. మున్ముందు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇటువంటి తప్పిదాలు జరుగుతున్నాయి కాబట్టి నాకు భయం వేస్తుంది. ఒక వైఎస్ఆర్సీపీ అభిమానిగా, జగన్మోహన్ రెడ్డి అభిమానిగా, నేను జగన్మోహన్ రెడ్డి పిచ్చోడిని చెప్పాలంటే నేను స్టేట్ స్టూడెంట్ వింగ్ సెక్రటరీగా వైఎస్ఆర్సీపీలో కొనసాగుతున్నాను. ప్రతి ఒక్క వ్యక్తికి ఆత్మాభిమానం ఉంటుంది. మీరు why not 175 బదులుగా why not magic figure అనే పరిస్థితి తీసుకురాకండి. మ్యాజిక్ ఫిగర్ కోసం మనం రేపు పొద్దున్న గెలుస్తామా గెలవలేదా ఇండిపెండెంట్ల మీద ఆధారపడాలా, ఇటువంటి పరిస్థితి తీసుకురాకండి దయచేసి. కాబట్టి మా మనోవేదన అర్థం చేసుకొని ఇక్కడ ఆల్రెడీ మాధవిని నియమించినప్పుడే పార్టీ ఓడిపోయిందని మొత్తం ప్రచారం జరగడం కాదు, ప్రజల్లో కూడా వెళ్ళిపోయింది. కాబట్టి దయుంచి మీరు అభ్యర్థిని మార్చి మా గౌరవాన్ని నిలబెట్టి మా చేత పని చేయించుకొని why not 175 నిజం చేద్దామని చెప్పేసి ఈ నిరసన కార్యక్రమం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much. ధన్యవాదాలు.
ఆంధ్ర ఊటీ విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న ఆంధ్ర ఊటీ న్యూస్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.